హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది rvv tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని like చేసి, share చేసి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ like చేయట్లేదు, ప్లీజ్ like చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏంటంటే గూగుల్ పే వాడేవారికి, గూగుల్ పే యూజర్లకు గుడ్ న్యూస్ అందించింది. విదేశాల్లో పేమెంట్ చేసే వాళ్ళకి ఒక కీలక ఒప్పందం అయితే చేసుకుంది గూగుల్ పే. దానికి సంబంధించి ఈరోజు ఏంటో చూద్దాం. గూగుల్ పే తమ యూజర్లకు మరో శుభవార్త అందించింది. విదేశాల్లోనూ యూపీఐ పేమెంట్స్ చేసేందుకు వీలు కల్పించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. National Payments Corporation of India International Payments లిమిటెడ్తో ఒప్పందం చేసుకుంది. ఇప్పటివరకు గూగుల్ పే అయినా అలాగే యూపీఐ అయినా మనం విదేశాలకు వెళ్ళిన వాళ్ళకి ట్రాన్సాక్షన్ చేసుకోవాలంటే యూపీఐ ద్వారా చేసుకోవడానికి అయితే ఉండేది కాదు. కేవలం బ్యాంక్కి సంబంధించి అలాగే ప్రైవేటు సంస్థల నుంచి మనకి అమౌంట్ పంపించడం జరిగేది. ఇప్పుడు గూగుల్ పే అయితే ఒక సులభతరం ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటో చూద్దాం ఈరోజు. ప్రముఖ పేమెంట్స్ అగ్రిగేటర్ గూగుల్ పే తమ యూజర్లకు అదిరిపోయే శుభవార్త అందించింది. ఇకపై విదేశాలకు వెళ్ళినా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పేమెంట్ చేసేందుకు వీలు కల్పించనుంది. ఈ మేరకు విదేశాల్లో యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ పేమెంట్ చేసేందుకు వీలు కల్పించేలా కీలక నిర్ణయం తీసుకుంది. ఇందుకోసం National Payments Corporation of India NPCI, International Payments Limited Google Pay ఒక అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. విదేశాలకు వెళ్ళిన ప్రవాస భారతీయులు మన దేశానికి ఎక్కువగా నగదు పంపుతున్నారని తెలిసిందే. తమ కుటుంబీకులు, స్నేహితులకు డబ్బులు పంపేటప్పుడు ఛార్జీల రూపంలో మధ్యవర్తులకు కొంత ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. ఈ సమస్యను తగ్గించేందుకు యూపీఐ పేమెంట్స్ ఎంతగానో ఉపకరిస్తాయని తెలిపింది. ఈ వ్యవస్థ ద్వారా స్వదేశంలోని తమ వారికి సులువుగా డబ్బులు పంపుకునే వీలు National Payments Corporation of India కల్పించింది. విదేశాల నుంచి మన ఇండియాకి పేమెంట్స్ పంపించే వాళ్ళు ఇదైతే చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఈ యూపీఐకి సంబంధించి అది ఎప్పటి నుంచి అమల్లో ఉంటుంది అనేది మాత్రం ఇంకా అప్డేట్ ఇవ్వలేదు. ఆ అప్డేట్ ఇవ్వగానే మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మా వీడియోస్ని ఫాలో అవ్వండి. మీకు దానికి సంబంధించి తప్పకుండా మీకు అప్డేట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. Thank you. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని like చేసి, share చేసి, కామెంట్ చేయండి. like చేయడం మాత్రం చాలామంది మర్చిపోతున్నారు, ప్లీజ్ like చేయండి.